రొయ్యలు అబ్బాయి వచ్చినట్టున్నాడండి, చూద్దాం ఒకసారి వెళ్ళి.
రైలు అబ్బాయి ఆగు. అమ్మ, ఏంటి?
వస్తాయి, అన్నీ వస్తాయి. కేజీ 400.
ఏం తెచ్చా రొయ్యలా?
రొయ్యలు, రొయ్యలు.
100 రూపాయలు ఈయన.
పట్టుకో. 100.
అసలు సరిగ్గా తొయ్యట్లా, మాకు అందరూ కామెంట్లు పెడుతున్నారు, సరిగ్గా తొయ్యట్లా, మీరు సరిగ్గా తూపించుకోవట్లేదు.
ఎవరు?
చాలా మంది, నేను చూడట్లే.
నీ వాయిస్ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
ఇగో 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 ఇగో.
ఆ?
ఏదే?
ఇప్పుడు చూపించు కాటా వాళ్ళకి.
ఇలా కామెంట్లు అలా పెడుతున్నారు. ఈ ఒలిస్తే సచ్చి నేను ఒలుస్తానా ఈ సైజు?
బా, పప్పు బాగా వచ్చిందమ్మా. వస్తుంది. బోట్రాయ్ అది.
బోట్ రొయ్య అంట, బోట్ రొయ్య,
బోట్రాయ్.
ఇటు.
బోట్ రొయ్య.
బోట్రాయ.
అలా వేసే ఇంకెందుకు?
ఇక వెళ్ళిపోలేక అలాగైతే వెళ్ళిపో, ఇటు నుంచి వెళ్ళిపోవడమే.
దమ్మా దమ్మా, అరకిలో ఉందో చూడు.
ఎంత తీసుకున్నావు?
చూడండి ఫ్రెండ్స్, నేనైతే 100 రూపాయలు తీసుకున్నాను.
పట్టుకో.
ఇటు.
సర్లే, ఈయనైతే వాళ్ళ నుంచి రాలేదండి, ఊరు వెళ్ళాడు, ఇవాళ వచ్చాడు.
అవును, ఏంటి రెస్ట్ ఇచ్చా?
ఎక్కడ రేట్లు బట్టి వస్తున్నా.
రేట్లు పెరిగి భారీగా ఉన్నాయంటే.
కలర్ కూడా ఏంటి ఎలా ఉన్నాయి రైలు?
అదే.
రేయి వీళ్ళలాగే ఉంటుందమ్మా, రేయి తేడా ఉండదు.
రైలు
ఎంతసేపు ఆ చిన్నయ్యానా పెద్ద తేవా?
పెద్ద ఎందుకు బాబు, నేనేం తీసుకోవట్లే.
మరి ఎంత ఇయ్యి?
150. రాలే రాలే రాలే.
ఎక్కడుందా నీకు డిమాండ్?
రావాలి 30కి 20కి రొయ్యను.
చెప్పు, ఎంత కావాలి?
ఎంతమ్మయ్యే?
100 రూపాయలు.
మా ఫ్రెండ్స్ చచ్చిపోతున్నారు నా సారాకి సేల్ అవ్వక.
ఇంకా మేమమ్మా వెయ్యానా నాకు?
50 రూపాయలు వేసింది.
ఎంత రొయ్యి?
50. రూపాయి.
ఇచ్చారే
ఎక్కడికి కుక్క పిల్లలు ఏంటి ఆడుతుంది?
మళ్ళీ గిన్నె
రూపాయి.
ఏ ఇంకో 100 రూపాయలు అయ్యి.
పోరా.
ఎక్కడ రావు రైలు రావట్లే, నేను రావట్లే.
నువ్వు కరెక్ట్గా కరెక్ట్గా తూకం కరెక్ట్గా.
కేజీ మళ్ళీ మాయ కాట అనేది ధర్మకాట కాదు.
ధర్మంగా.
ధర్మ
అవునవునవును, మాయ కరెక్ట్ అంట. చూడండి ఫ్రెండ్స్, అసలు చెప్పేస్తున్నాడు.
ధర్మకాడ.
నువ్వు రెండో చేసినప్పుడు వేయలే సరిగ్గా. ఏ
100 రూపాయలకి ఎవరమ్మా వేసేది?
ఎవరు ఎందుకు వేస్తారు? నువ్వైతే వేస్తావు కానీ అందరూ వేస్తారా ఏంటి? ఏ రండి, కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఎందుకు?
ఇప్పుడు పెట్టాక కాట, ఇప్పుడు పెట్టు కాట.
1000 కేజీ పైన ఉంటాయిలేండి, ఎందుకు లేండి ఆయన అంటాం. కానీ మీరు మా రైలు ఒక లైక్ చేయండి
లైక్
కేజీన్నర అమ్మ అవి,
కంపల్సరిగా.
లైక్ అయితే మిస్ అవ్వద్దు.
కేజీన్నర.
అమ్మ అమ్మాయ్యా
కొంత నీకో రేటు వాళ్ళకో రేటు వేయను.
తొక్క ఎలా తీయాలి, రొయ్యలు ఏమి వేయాలి, మొత్తం అన్నీ చెప్తే అప్పుడు బాగా
నాకు తెలుసులే.
నిన్న వచ్చే వానలు మీరే పలకలే.
నిన్న లేనుగా, ఊరు వెళ్ళాను, అదే మక్కాలింటికి వెళ్ళా, మక్కాలింటికి వెళ్ళా.
నిన్న కాదు, మొన్న మొన్న మొన్న
కాలం ఇల్లు
ఏ ఊరు వెళ్ళా?
ఆ కర్నూలు.
కట్టుకుని
200కి అయితే మనకి మినిమం 2 కేజీలున్నర ఉంటాయండి రైలు అయితే ఇచ్చారు.
మాకైతే బాబు బాగానే ఇస్తారండి, మాట్లాడే పని లేదు.
కంపల్సరిగా మా ఛానల్ అయితే లైక్ చేయండి.
రైలు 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 రైలు.
రేపు ఆగు అయితే చేప తెస్తే
అబ్బా దాన్ని పెట్టు బా లింకు.
అలాగే అలాగే షేర్ చేస్తాలే.
దాని కూడా పెట్టింది.
బాయ్. ఉదయం అయితే రొయ్యలు తీసుకున్నాం కదండి, ఆల్రెడీ చాలా వరకు అయితే అయిపోయినాయండి.
కాయలు ఏం తెచ్చావు? తీసుకెళ్తానమ్మా.
పెట్టేద్దాం.
ఉలవమ్మా, సగం అయినా సగం ఉన్నాయి ఇంకా. ఇదిగో రొయ్యలు, మొత్తం రొయ్యలు ఇంకా చాలా ఉన్నాయి పాపం, చాలా వలాలి.
అయిపోయిందా?
అవును.
వస్తే వచ్చింది, పండగలా ఉంది. వచ్చిందా?
దాంట్లో డబ్బులు నాకు ఇచ్చే.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
సరిగ్గా పెట్టుకో.
హాయ్, బాగున్నారా?
కలిపేసుకోండి.
చూడండి, రొయ్యలు తీసుకొని ఒలుచుకుంటున్నా.
ఏమేసి ఉంటుంది రొయ్యల్లో?
ఏమైనా మామూలుగా ఉండేత.
ఏదో ఒక కాంబినేషన్ వేస్తావు కదా, రొయ్యలు గోంగూర లేకపోతే దోసకాయ రొయ్యలు, పచ్చి రొయ్యలు, ఏం వేద్దామని ఏం వండుదామని ఇంకా ఆలోచించలేదు ఏమి?
ఇంకేమైనా చేస్తారు.
మొత్తం వండి చేసినాక అప్పుడు తీరిక ఇంకా కూర్చొని ఆలోచిస్తావా ఏం అలవాలి ఏంటని?
అది.
అదే అదే అదే, నేనైతే 10 నిమిషాల్లో వలిసేదాన్ని.
నువ్వు ఒలుస్తావమ్మా.
ఇప్పుడు నీకు ఒంటి గంట అయినా అవ్వదు.
ఇంకా చాలా ఉన్నాయి, సగం పైన ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి అసలు.
ఇద్దరే కలిపేసావా? గిన్నె మాదే.
అది తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో.
బాగానే ఉంది, మీడియం సైజ్ ఉన్నాయి, మరీ బొడ్డు ఏం కాదు, బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
మీడియం సైజ్ చూశారు కదా, మీడియం సైజ్ ఉన్నాయి.
బాగున్నాయి.
కాదు, రొయ్యలు అనేప్పటికి కొంచెం పని ఎక్కువ ఉంటుందండి రొయ్యలు అనేప్పటికి, తెలిసిందే కదా.
ఉన్నాయమ్మా, అందుకే మా అమ్మాయి వచ్చాక ఇద్దరు వలుద్దాం అనుకున్నా.
అవును, కరెంట్ వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఇటు ఫ్రిడ్జ్ పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
సాయంత్రం
ఇయ్యలో పెట్టారా?
పెట్టే, ఏమవుతా పెట్టవచ్చు.
అమ్మో, చచ్చిపోతాం నడు మడి.
సరే అండి, మామూలుగా కాసేపు బ్రేక్ తీసుకుంటారంట, కాసేపు ఆయన కలుస్తారండి మళ్ళీ.
బయటకు వచ్చినప్పుడు నేను వేస్తాను, మీ అమ్మాయి రాకపోతే.
మళ్ళీ కాసేపు ఆయన మళ్ళీ కంటిన్యూ అవుదాం.
ఈ ఎండలో అలవలేం.
Okay friends.
ఇది రొయ్యేనా?
రొయ్యలేవి.
రొయ్యలే, పెద్ద రొయ్య, రొయ్యలే.
ఎర్రగా ఉందని.
రొయ్యలే, రొయ్యలే.
ఫస్ట్ పాము అనుకున్నా. రొయ్యలు చూడండి ఎంత బాగున్నాయో.
గాజు రొయ్య. గాజు రొయ్యలో చిన్న రొయ్య.
గాజు రొయ్యలో చిన్న రొయ్య అంటండి ఇది, గాజు రొయ్యలు.
అదే, ఇవి బాగుంటాయి.
టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే చిన్న అనుకుంటాం కానీ మనం, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పెద్ద రొయ్యలకి నెయ్యి టేస్ట్ ఉంటుందండి. కాదు, కొంచెం చాకరీ అంటే ఎక్కువ మనకి, తప్పదేగా.
తప్పదు.
మన కడుపులో నీట్గా శుభ్రంగా ముద్దలాలంటే కష్టపడక తప్పదు కదా ఎవరైనా సరే. ఎలా పెట్టేసి ఈ తర్వాత పోలుస్తావు అయితే నిదానంగా?
బాబోయ్, నా వల్ల కాదు.
నీ వల్ల కాదా?
అందుకే ఎప్పుడు తీసుకో. కొద్దిగా ఎక్కువ ఇచ్చాడు వాడు.
ఎక్కువ ఇచ్చారు, పర్వాలేదు, మనకి ఖాతా అయినా కదా.
బాగా ఇచ్చాడు.
అవును, మన ఖాతా అయినా కాబట్టి అసలు రూపాయి తక్కువ ఇస్తాడు. సరుకు రొయ్యలు కూడా ఎక్కువ ఇస్తాడు అనమాట అది.
రొయ్యలు ఎక్కువ బాగానే ఉన్నాయి.
అవును, రొయ్యలు బాగానే ఉంటాయి, ఎక్కువ ఇస్తాడు అనమాట అది.
ఎక్కువ ఇస్తాడు.
అవును.
రొయ్యలు కూడా బాగున్నాయి.
బాగుంటాయి అంటే మనకు అసలు లేకపోతే అసలు ఆయన కూడా ఆపడు.
తాజాగా.
తాజాగా ఫ్రెష్గా ఉంటేనే మన దగ్గర ఇంటి దగ్గర ఆపుతాడు, లేకపోతే అసలు ఆపను కూడా ఆపడండి, మనకి తెలిసిందే కదా మన అక్కయ్య రాజు గారు.
అంతే.
ఎర్ర రొయ్య ఇది.
అన్నీ కలిసి ఉన్నాయిలే. అన్ని రొయ్యలు కలిసి ఉన్నాయి, అయినా బాగున్నాయి.
అదే, అవును.
నీకు అంత ఒలుతున్నావు అయితే కొద్దిగా వేడి నీళ్ళు మరగబెట్టేసి ఈ రొయ్యలు పోసేయి. రేట్లు రేట్లు తొక్కలు వచ్చేస్తాయి. ఈ ఉడకబెట్టొద్దు, వేడి నీళ్ళు పోయి.
ఏమోలే, కానీ ఏం చేసింది?
నువ్వు ఇప్పుడు కొల్ల ఎందుకు కలర్ వేసింది ఇంట్లోకి ఎలాగా?
కాసేపు రెస్ట్ చేసుకోమ్మా, కాసేపు రెస్ట్ తీసుకుని బ్రేక్ తీసుకున్నాక సాయంత్రం ఉంటాం అందరూ.
సాయంత్రం వద్దాం పోనీ, అక్కడ పెట్టి నేను ఉంటా బయట.
సాయంత్రం వండుతా.
మరి ఇంకే అయ్యంతసేపు 10 నిమిషాలు అప్పుడు
అవును, అప్పుడు ఒలిచవచ్చు వెళ్ళి. అటు వరకు పెట్టేసుకో, ఇట్ల వరకు సాయంత్రం వద్దాం.
కాసేపు చల్లబడ్డ ఫ్రీగా రెస్ట్ తీసుకున్నాం అనుకో, సాయంత్రం సబ్ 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 ఉండి ఒలిసేవచ్చు. కాసేపు కూర్చున్నంతసేపు ఉండు పట్టవు.
అదే.
ఇవి అలా ఉక్కిపోయి ఉక్కిపోయి చేసే కన్నా ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు అనమాట. అది
అన్నం పెట్టాలి.
గుచ్చుకుంటా.
గుచ్చుకుంటే.
అంతే.